హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పిల్లి భీములలో మట్టి పోసుకొని ఏ విధంగా బెడ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తా ఈ వీడియోలో. ఫస్ట్ రూములలో మట్టి పోసుకోవాలి. బాగా మట్టి పోసుకొని దిమ్మేసుకొని గుద్దాలి. పిల్లి భీములకు కొంచెం 4 ఇంచులు కొంచెం తక్కువ మట్టి పోసుకొని బాగా నీళ్ళు పట్టి గుద్దాలి. నీళ్ళు పడితే ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇట్లా తక్కువ పోసుకుంటేనే మనకు బెడ్ అనేది లెవెల్కి వస్తుంది. ఇట్లా తక్కువ తక్కువ వేసుకొని బాగా నీళ్ళు పట్టి గుద్దిన తర్వాత బెందడి అనేది మంచిగా పరుచుకోవాలి అన్నట్టు. ఇట్లా మాది మోటార్ అయ్యే ఫస్ట్దే ఉంది కాబట్టి ఆ మోటార్ అయ్యే తీస్తున్నాం. ఫస్ట్దే రాయి ఉంది, మాది బేస్మెంట్కి తెచ్చిన రాయి ఉంది. అందులోకి వెళ్ళి ఇక మా అమ్మ మా భార్య ఇద్దరు కలిసి తీస్తారు. అందులోకి వెళ్ళి పెద్ద పెద్ద రాయి ఉంది, ఆ రాళ్ళకి వెళ్ళి మొత్తం చిన్న చిన్నది తీసేస్తారు. ఒక ట్రిప్పర్ వచ్చి ఒక ట్రాక్టర్ వచ్చి 3000 అంటారు. పాత బెందడి మొత్తం ఒక రూమ్కే వచ్చేసింది. ఈ మొత్తం తీసేసి అందులోకి వెళ్ళి 2 కుప్పలు ఉన్నాయి మోటార్ రాయి, దాంట్లోకి వెళ్ళి 2 కుప్పలకి చిన్న చిన్న బెందడి తీసేసి ఆడికి పోయిన పలిగిపోయిన బెందడి ఉంటే మొత్తం పగలగొట్టినాం. సుత్త తీసుకొని పగలగొడితే అది ఇది మొత్తం కలిసి ఒక ట్రాక్టర్ సగం వెళ్ళింది. సగం వెళ్తే తీసేసి వేసినాము. అంతా అవతలికి రూమ్లోకి వేసేసారు. ఒక ట్రాక్టర్ తెచ్చినాం, మాట సరిపోలేదని ఇంకొక ట్రాక్టర్ కూడా తెచ్చినాం. 2 ట్రాక్టర్లు తెచ్చేసి మొత్తం రూములో అయితే పేర్చిరు. ఇట్లా రూములలో అంతా పేర్చిన తర్వాత మాలేసి మాలు కలిపి మొత్తం ఈ 4 రూములకు కలిసి 14 13 సంచులు పట్టినాయి. బాగా వేసేసి దిమేసి తీసుకొని ఫస్ట్ రాళ్ళు వేసినప్పుడు బాగా నీళ్ళు దాపాలి. నీళ్ళు దాపితేనే కుంగుతూ ఉంటుంది. కుంగిన తర్వాతనే మనం మాలేసుకోవాలి. మాలేసుకొని మంచిగా దిమ్మేసి తీసుకొని ఇట్లా గుద్దుకోవాలి. మొత్తం ఇదంతా ఒకరోజు టైం పట్టింది, 2 రోజులు టైం పట్టింది. ఒకరోజు రాళ్ళు వేసినాము, ఒకరోజు మాలేసినాము. ఇట్లా మంచిగా అయింది. ఇట్లా నీట్గా అయితేనే బెడ్ అనేది మంచిగా ఉంటుంది. స్లాబ్ వేసినప్పుడు కట్టెలు పెట్టినా రాళ్ళు పెట్టినా మంచిగా గట్టిగా అనేది ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.